దేనికోసం జీవుడు కృషి చేస్తున్నాడో అది సన్నిహిత కాలం సంప్రాప్తమైనప్పుడు అని పదములు వాడారు. అంటే దేహం విడిచిపోయే సమయం ఆసన్నమైనప్పుడు అని ప్రసిద్ధార్థం. అప్పుడు ఇవేవి కూడా రక్షించవు, నువ్వేవి వేటి కోసం కృషి చేస్తున్నావో అవి నిన్ను రక్షించవు అని రెండో పాదంలో ఏం చెప్పారో దానికి ముందు పాదంలోనే మన సంబోధన హే మూఢమతే అంటే విడిచిపోయే వాటి మీదనే కృషి చేస్తున్నవాడా, విడిచిపోయే వాటిని పోగు చేసుకుంటున్నవాడా అని. అంటే లోకంలో ప్రస్తుతం ఉన్న మనుష్యులందరూ కానీ లేదా సృష్టిలో ఉన్న జీవరాశులన్నీ కానీ ఒక గొప్ప మెలికలో ఉన్నాయి. ఏమిటి అంటే మనమేమనుకుంటామంటే ఇప్పుడేదో ఒక సామాన్యుడు కొద్దో గొప్ప ఆధ్యా అధ్యాత్మ విద్య పరిచయం చేసుకొని మారాలనుకుంటే ఏం చేయాలని అనుకుంటాం మనం? సాధన చేయాలి అని అనుకుంటాం. సాధన చేసి తన స్థితిని సంపాదించాలి, స్వతసిద్ధిని సంపాదించాలి, స్వరూపం యొక్క స్వతసిద్ధ లక్షణాన్ని సంపాదించాలి అని అనుకుంటాం. కానీ ఇప్పుడు సాధన చేసి స్వరూపాన్ని సిద్ధింపజేసుకోవటానికి విలక్షణంగా తనేం చేస్తున్నాడు? సాధన చేసి సంసారాన్ని సాధిస్తున్నాడు. ఇది అర్థం కావటం లేదు. ఇప్పుడు తెలుసుకున్న తర్వాత తాను సాధన చేసి స్వరూపాన్ని సాధించాలని అనుకుంటున్నాడు, కానీ అది అవసరం లేదు. స్వరూపం ఉన్నదే. ఒక బల్ల మీద ఒక వస్తువు పెట్టామనుకోండి, ఆ వస్తువు శుద్ధంగా ఉంది, కానీ కొన్నాళ్లకేమవుతుంది, బాగా దుమ్ము పడుతుంది దాని మీద. అక్కడ వదిలేస్తే దుమ్మును అది పోగు చేసుకుంది. దుమ్ము దానికి లేదు, కానీ అది పోగు చేసుకుంది. దుమ్ము పట్టించాం మనం, పట్టించి ఇప్పుడు దాన్ని వదిలించాలంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ మనకి, డస్టింగ్. అట్లాగే జీవభావం అనేది జీవుడికి అసలు లేనే లేదు. వాడి స్వరూ వాడికి అసలు అది ఎవరూ ఇవ్వలేదు, లేదు. కానీ దాన్ని పట్టించుకున్నాడు, దుమ్ము పట్టించుకున్నట్లు పట్టించుకున్నాడు. ఇప్పుడు ఆ దుమ్ము వదిలించాలంటే మనం ఇళ్లలో ఎంత కష్టపడిపోతామో అంతకంటే ఎక్కువ కష్టంగా ఉంది వాడికి. నిజానికి సాధన చేయాలంటే తను ఏమీ కష్టపడక్కర్లేదు. ఎందుకు? సాధన చేత ఏ స్వరూపాన్ని తాను సిద్ధింపజేసుకోబోతున్నాడో అది తనకు ఉన్నదే, స్వతసిద్ధం ఉన్న స్వరూపం. దాన్ని ఇప్పుడు తాను ఏమీ చేయనక్కర్లేదు తెచ్చుకోవడానికి. దుమ్ము తీసేస్తే ఆ వస్తువు ఇదివరకటి తన పూర్వపు రూపంలో ఉన్నదే, దాన్ని ఏమి మళ్ళీ కొత్తగా తయారు చేయటం లేదు, దానికి వన్నె పెట్టడం లేదు. మనం దుమ్ము తీసేస్తున్నాం ఎట్లాగో అంతే. ఇప్పుడు మనం అట్లా కాకుండా ఉండాలి అంటే ఏం చేస్తాం, కొన్ని వస్తువులని ప్యాక్ చేసి పెట్టేస్తాం నీట్గా, ముందుగానే దుమ్ము పట్టకుండా పెట్టుకుంటాం. అప్పుడు అంత కష్టం లేదు. ఆ ప్యాక్ చేసిన దాన్ని అన్ప్యాక్ చేస్తే దుమ్ము లేని వస్తువు మనకెట్లా కనిపిస్తుందో అట్లాగే జీవభావాన్ని సంపాదిస్తున్నాడు, కష్టపడి సంసారంలో సాధిస్తున్నాడని ముందు గుర్తించాలి మనిషి.